హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియో ద్వారా లేటెస్ట్ SDG గోల్స్ సుస్థిరాభివృద్ధి లక్ష్యాలను రీసెంట్గా యుఎన్ఓ విడుదల చేసింది. అదేవిధంగా భారతదేశంలోని SDG గోల్స్ గురించి నీతి ఆయోగ్ కూడా నివేదిక వెలువరించింది. ఆ నివేదికలో ఏమున్నాయో అనేది వీడియో ద్వారా మనం కొన్ని విషయాలు క్లుప్తంగా తెలుసుకోబోతున్నాం. SDG గోల్స్ సుస్థిర అభివృద్ధి ప్రపంచం ప్రగతి ఫలాలు అందరికీ దక్కాలని, అభివృద్ధిలో ఏ ఒక్కరు వెనకంజ వేయకూడదన్నదే ఎస్డీజీల సారాంశం. రెండు వేల ఇరవై నాలుగు నాటికి వాటి సాధనలో పురోగతిపై యుఎన్ఓ ఇటీవల ఒక నివేదిక విడుదల చేసింది. ఈ నివేదికను బట్టి రెండు వేల ముప్పై కల్లా ఎస్డీజీలను పూర్తిగా అందుకోవడం సాధ్యం కాదని అందులో స్పష్టం చేసింది. ఎందుకు సాధ్యం కాదన్నది కూడా కొన్ని పాయింట్లు తెలియజేసింది. కోవిడ్ నైన్టీన్ మహమ్మారి వ్యాధి వలన సాధించలేము, వాతావరణ మార్పులు జరుగుతున్నది, అదేవిధంగా దేశాల మధ్య దేశాల మధ్య యుద్ధ యుద్ధ వాతావరణం కలుగుతున్నది, వివిధ ప్రాంతాలలో సంఘర్షణలు జరుగుతున్నాయి. ఇన్ని కారణాల రీత్యా రెండు వేల ముప్పై కల్లా SDG గోల్స్ సాధించలే సాధించలేము అనే నివేదికలో తేల్చి చెప్పింది. ప్రపంచం నుంచి పేదరికాన్ని పారదోలాలన్నది మొదటి సుస్థిర అభివృద్ధి లక్ష్యం. యుఎన్ఓ తాజా నివేదికను బట్టి రెండు వేల ముప్పై కల్లా దీన్ని సాధించడం అసాధ్యం. ఆకలి నిర్మూలించాలన్న రెండో ఎస్డీజీని ఇప్పటిదాకా ఇరవై శాతం మాత్రమే ప్రపంచ దేశాలు సాధించాయి. అలాగే మూడో లక్ష్యం అందరికి ఆరోగ్యం పది శాతమే సాధించారు. నాలుగో లక్ష్యం నాణ్యమైన విద్య పద్దెనిమిది శాతం మాత్రమే సాధించారు. ఐదవ లక్ష్యం లింగ సమానత్వం ఇరవై శాతం మాత్రమే సాధించారు. శుభ్రమైన తాగునీరు పారిశుద్ధ్యం ఆరో లక్ష్యం పురోగతి లేదు. ఏడవ లక్ష్యం హరిత ఇంధనం నలభై శా నలభై శాతం దాకా సాధించారు. ఇది గుర్తుపెట్టుకోండి, ఎక్కువగా సాధించిన లక్ష్యం ఏడవ లక్ష్యం. హోందాతో కూడిన పని పరిస్థితులు ఆర్థిక అభివృద్ధి అనేది ఎనిమిదో లక్ష్యం ఏడు శాతం మాత్రమే సాధించారు. మౌలిక పరిశ్రమలు, మౌలిక వసతులు, నవీకరణ సాధన తొమ్మిదో లక్ష్యం ముప్పై శాతం, ఇది కూడా దాదాపుగా ఎక్కువగానే సాధించ సాధించారని చెప్పవచ్చు. అసమానతలు పదవ లక్ష్యం పన్నెండు శాతం మాత్రమే సాధించారు.
సుస్థిర నగరాల సాధన పదకొండవ లక్ష్యం పన్నెండు శాతం మాత్రమే సాధించారు. బాధ్యతాయుతంగా ఉత్పత్తి వినియోగం పన్నెండవ లక్ష్యం నలభై శాతం. చూడండి, ఏడవ లక్ష్యం పన్నెండవ లక్ష్యం దాదాపుగా నలభై శాతం సాధించడం జరిగింది. వాతావరణ మార్పుల నిరోధం పదమూడవ లక్ష్యం ప్రోగ్రెస్, ఇదిగో చెప్పుకో చెప్పుకోదగ్గ ప్రోగ్రెస్ లేదు. సముద్రాల సంరక్షణ పద్నాలుగవ లక్ష్యం పది శాతం మాత్రమే సాధించారు. భూతల రక్షణ పదిహేనవ లక్ష్యం ఇరవై శాతం మాత్రమే సాధించారు. శాంతి న్యాయం పదహారవ లక్ష్యం ప్రోగ్రెస్ లేదు. అన్ని దేశాల మధ్య యుద్ధాలు జరుగుతుంటే శాంతి న్యాయం అనేది ప్రోగ్రెస్ లేకుండా పోయింది. లే చివరిదిగా ప్రపంచ భాగస్వామ్యం పదిహేడవ లక్ష్యం ముప్పై ఒక్క శాతం మాత్రమే సాధించారు. అంటే మొత్తంగా పదిహేడు SDG గోల్స్ పదిహేడు శాతం మాత్రమే సాధించారు. ఈ పదిహేడు SDG గోల్స్ గురించి మనకు అంతకుముందు అంతకుముందు మనం కొన్ని విషయాలు తెలుసుకొని ఉన్నాం. పదిహేడు లక్ష్యాలు ఉంటాయి. పదిహేడు లక్ష్యాలలో పద నూట అరవై తొమ్మిది ఉద్దేశాలు ఉంటాయి. ఈ లక్ష్యాల రూపకల్పనకు యుఎన్ఓ ముప్పై మంది సభ్యులతో రెండు వేల పదమూడులో ఒక కమిటీని ఏర్పాటు చేసింది. ఆ కమిటీ పేరు ఓపెన్ వర్కింగ్ గ్రూప్, ఓడబ్ల్యూజీ అంటారు. రెండు వేల పద్నాలుగులో యుఎన్ఓకి నివేదిక సబ్మిట్ చేసింది. డెబ్బైవ యుఎన్ఓ సాధారణ సభలో రెండు వేల పదిహేను సెప్టెంబర్ రెండు వేల పదిహేను సెప్టెంబర్ ఇరవై ఐదున యుఎన్ఓ సాధారణ సభ ఆమోదించింది. రెండు వేల పదహారు జనవరి నుండి ఇది అమల్లోకి వచ్చింది. చూడండి, పదిహేడు గోల్స్ గాను ప్రపంచంలో పదిహేడు మంది ప్రముఖ వ్యక్తులని ఈ యొక్క అంబాసిడర్లు అంటే ప్రచార కార్యకర్తలుగా నియమించింది. అందులో భారతదేశం నుంచి ఇద్దరున్నారు. ఒకరు కైలాస్ సత్యార్థి అంటే మానవ బాలల హక్కుల కార్యకర్త, నోబెల్ శాంతి బహుమతి గ్రహీత విషయం మనకు తెలుసు. దియా మిర్జా భారత నటి కూడా. పదిహేడు మందిలో పదిహేడు లక్షలకు గాను ప్రపంచంలోని పదిహేడు దేశాల నుండి ప్రపంచంలోని దే కొన్ని దేశాల నుండి పదిహేడు మంది ప్రచారకర్తలను వీరు ఆయా దేశాల్లో పర్యటించి వీటి గురించి ప్రచారం చేస్తూ నిర్వహిస్తూ ఉంటారన్నమాట. అందులో భారతదేశం నుంచి ఇద్దరికి అవకాశం కల్పించారు U N O secretary general Antonio Guterres గారు, కైలాస్ సత్యార్థి మరియు దియా మిర్జా. ఇప్పుడు భారతదేశంలో SDG గోల్స్ ఎలా ఉందనేది మనం కొన్ని అంశాల ద్వారా పరిశీలిద్దాం. ఇండియాలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో SDG లక్ష్యాలలో అంటే పదహారు లక్ష్యాలలో నీతి ఆయోగ్ తీసుకుంటుంది. పదిహేడో లక్ష్యం తెలుసుగా, ప్రపంచం భాగస్వామ్యం, ప్రపంచాలు భాగస్వామ్యం అనేది పదిహేడు లక్ష్యం. మనకి ఆ లక్ష్యం రాష్ట్రాల మధ్య ఆ లక్ష్యం అనేది ఉండదు. కాబట్టి నీతి ఆయోగ్ పదహారు లక్షలు మాత్రమే తీసుకుంటుంది, పదిహేడవ లక్ష్యం నీతి ఆయోగ్ తీసుకోదు. కాబట్టి ఇండియాలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో SDG లక్ష్యాలలో పదహారు లక్ష్యాలలో రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల పనితీరు ఆధారంగా ఇండియా ఇండెక్స్ ఇండియా ఇండెక్స్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు పేరుతో నీతి ఆయోగ్ తన రిపోర్ట్ను విడుదల చేసింది. ఈ నివేదిక ప్రకారం భారత స్కోర్ని డెబ్బై ఏడు యాభై ఏడు నుండి అంటే రెండు వేల పద్దెనిమిది నుండి డెబ్బై ఒక్క పాయింట్లకు పెంచుకుంది. ఇది ఆశాజనకం. ప్రస్తుతం భారత్ యొక్క నీతి ఆయోగ్ స్కోరు డెబ్బై ఒకటి పాయింట్లు. పర్యావరణ విధ్వంసం జరగకుండా, ప్రస్తుత తరం అవసరాలతో రాజీ పడకుండా భవిష్యత్తు తరాల అవసరాలను తీర్చగలిగే విధంగా వనరులను వనరుల సామర్థ్యాన్ని కాపాడటమే సుస్థిరాభివృద్ధి. ఈ భావనను యుఎన్డిపి రెండు వేల పదిహేనులో ప్రకటించగా ప్రపంచంలో నూట తొంభై మూడు దేశాలు రెండు వేల ముప్పై నాటికి ఈ లక్ష్యాలను సాధించాలని ప్రయత్నిస్తున్నాయి. పేదరిక నిర్మూలన, వాతావరణ మార్పుల నిరోధం, ఆర్థిక రంగంలో పురోగతి కారణంగా యాభై ఏడు నుండి డెబ్బై ఒక స్కోరుకి పెరిగింది. భారతదేశంలో పేదరిక నిర్మూలన, వాతావరణ మార్పుల నిరోధం, ఆర్థిక రంగంలో పురోగతి కారణంగా యాభై ఏడు స్కోర్ నుండి డెబ్బై ఒక స్కోరుకి భారత్ చేరుకుంది. అన్ని ఎస్డీజీలో మంచి పురోగతి సాధించిన అసమానత నిర్మూలనలో మాత్రం భారత్ యొక్క స్కోరు తగ్గింది. భారత్ అసమానతల పరంగా చూసుకుంటే ప్రపంచంలో మూడో స్థానంలో ఉంది. అసమానతల పరంగా రష్యా మొదటి స్థానంలో ఉండగా, బ్రెజిల్ రెండో స్థానంలో ఉండగా, భారత్ మూడో స్థానంలో ఉంది. ఎందుకంటే మనకు ఒక నివేదిక కూడా ఉంది. ఆ నివేదికలో భారతదేశంలో ఒక శాతం జనాభా దగ్గర నలభై శాతం జాతీయ యొక్క సంపద ఉందని నివేదికలు ఏర్పరిచారు. కాబట్టి అసమానతల పరంగా భారత్ మూడో దేశం మూడవ స్థానంలో ఉంది. అసమానతల పరంగా ఎస్డీజీలో మనం వెనకబడి ఉన్నామని గుర్తుపెట్టుకోవాలి. సుస్థిర అభివృద్ధి సుస్థిర అభివృద్ధికి కావాల్సిన పదహారు లక్ష్యాలలో ప్రతి లక్ష్యానికి సున్నా నుండి వంద స్కోర్ కేటాయిస్తారు.
సున్నా నుండి వంద స్కోర్ కేటాయిస్తారు. సున్నా నుంచి నలభై తొమ్మిది గనక లోపు మార్కులు సాధిస్తే ఆస్పిరెంట్ అంటే ఆశావాకులు, యాభై నుంచి అరవై నాలుగు ఉంటే పెర్ఫార్మర్ క్రియాశీలురు, అరవై ఐదు నుంచి తొంభై తొమ్మిది ఫ్రంట్ రన్నర్ అంటే ముందు వరుస, వంద సాధిస్తే వంద స్కోర్ సాధిస్తే అచీవర్ సాధకులుగా నీతి ఆయోగ్ పరిగణిస్తుంది. పదహారు లక్ష్యాలలో వచ్చిన స్కోర్ ఆధారంగా రాష్ట్రాలకు ర్యాంకులు కేటాయిస్తారు. అందరికీ అందుబాటులో శక్తి వనరులు అనే లక్ష్యంలో మాత్రమే అత్యధికంగా తొంభై ఆరు స్కోరును భారత్ సాధించగలిగింది. ఇది అందరికీ అందుబాటులో శక్తి వనరులు అంటే ఏడవ SDG గోల్స్ అత్యధికంగా తొంభై ఆరు స్కోరు సాధించగలిగాం. ప్రపంచంలో నలభై శాతం స్కోరు సాధించింది. ప్రపంచం నలభై స్కోరు సాధించింది ఇదే SDG గోల్స్. భారతదేశంలోన భారతదేశంలో తొంభై ఆరు స్కోరు సాధించింది ఇదే SDG గోల్స్. పేదరిక నిర్మూలన, రక్షిత మంచినీరు, పరిశుభ్రత, ఆరోగ్య సంరక్షణ, బాధ్యతాయుతమైన వినియోగం, నేలపై జీవుల రక్షణ, శాంతి, న్యాయం, బలమైన వ్యవస్థ వినియోగ విషయంలో డెబ్బై స్కోరు దాటింది. లింగ అసమానతలు అతి తక్కువ స్కోరు సాధించడం నలభై తొమ్మిది. భారతదేశంలో ఎక్కువగా అంద ఏడవ SDG గోల్స్, అతి తక్కువ ఐదవ SDG గోల్స్ నలభై తొమ్మిది స్కోరు. అసమానతలో తక్కువ స్కోరు ఐదవ SDG గోల్స్, అది అసమానతలు. ఆకలి నివారణ, నాణ్యమైన విద్య, అసమానతల తగ్గింపు, పరిశ్రమలు, ఆవిష్కరణలు, మౌలిక వసతుల కల్పనలు వెనకబడి ఉన్నాయి. దేశంలో ఎస్డీజీల సాధనలో డెబ్బై తొమ్మిది స్కోరుతో కేరళ, ఉత్తరాఖండ్ అగ్రస్థానం. తమిళనాడు డెబ్బై ఎనిమిది స్కోర్ సాధించింది. గోవా డెబ్బై ఏడు స్కోర్ సాధించింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో డెబ్బై నాలుగు స్కోర్ సాధించాయి. చివరి యాభై ఏడు స్థానం బీహార్ సాధించింది. బీహార్ చివరి స్థానంలో ఉండిపోయింది. Okay, thank you friends.